ఎన్నికలు ఏవైనా విజయం బీజేపీదే, ఎన్నికలు ఏవైనా గెలుపు మాత్రం భారతీయ జనతా పార్టీదేనని దానికి నిదర్శనమే మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య భారీ మెజార్టీతో విజయం సాధించడమేనని బీజేపీ రాష్ట్ర నాయకుడు అంబటి బాలేష్ గౌడ్, బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా విభాగం అధ్యక్షుడు సత్తు తిరుమల్ రెడ్డి అన్నారు. దుబ్బాక బస్టాండ్ సమీపంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్క కొమురయ్య విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకుని బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత తరుణంలో ప్రజలంతా నరేంద్ర మోడీ పరిపాలన వైపు చూస్తున్నారన్నారు. ఇటీవల దేశవ్యాప్తంగా ఏ ఎన్నికల నిర్వహించినా బీజేపీ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధిస్తున్నారన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఈరోజు ఉపాధ్యాయులకు వందనం అనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు దుబ్బాక గ్రామంలో, దుబ్బాక పట్టణంలో మేము ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పటాకులు కాల్చి అదే స్వీట్ తినిపించుకుంటూ ఈరోజు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప విజయానికి ఈ ఉపాధ్యాయులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఒక్క ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాలలో రేపు జరగబోయేటువంటి స్థానిక ఎలక్షన్లలో కూడా మాకు ఇలాంటి విజయాలే సమకూరుతున్నాయని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీ గెలవాలన్న ఒక సంకల్పంతో మేము రేపు ఈ రోజు నిన్న గెలిచినాం. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోదావరి అంజిరెడ్డి గారు కూడా రేపు గెలవబోతున్నారు అనేది మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్థానిక ఎలక్షన్లో మాకు ఈ ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి ఈ 4 జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీకి తిరుగులేదు. రేపు ప్రత్యామ్నాయం ఇక్కడి నుంచే ఇతర పార్టీలకు మనం చూపించే విధంగా మా కార్యకర్తలు అందరూ కృషి చేసిర్రు. వారి విజయానికి మా కార్యకర్తలు, అదేవిధంగా ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా కంకణబద్దులై ఉన్నందుకు కార్యకర్తలు కృషి ఎన్నడూ మరవలేనిది. ఈరోజు వారికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ పార్టీ ఏ పిలుపునిచ్చినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మంచి గట్టి దృఢ సంకల్పంతో ఇట్లాంటి విజయాలు ఎన్నో అందుకొని రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా ఇదే మేము సత్తా చాటుతామని తెలియజేస్తా ఉన్నాం.